నమస్తే ఫ్రెండ్స్. జూనియర్ NTR గారిని ఇటు హిందీ వాళ్ళు, ఇటు తమిళ డైరెక్టర్ లోకేష్ కనకరాజు గారు అస్సలు వదలట్లేదండి. వాళ్ళు ఇబ్బంది పడి ఇబ్బంది పెట్టి పీల్చి పిప్పి చేస్తున్నారు. మరి NTR గారేమో కరాఖండిగా వద్దని చెప్పారు. అయినా హిందీ వాళ్ళకు ఒక దండం, వార్ 2 తీసి NTR గారి ఇజ్జత్తు మొత్తం కొద్ది గొప్ప తగ్గించేశారు వాళ్ళు. అందుకని వాళ్ళతో సినిమాలొద్దు, పాడొద్దు. ఇంతకీ ఈ హిందీ వాళ్ళు వచ్చి NTR గారితో సినిమా అన్నప్పుడు, లోకేష్ కనకరాజు గారు వచ్చి సినిమా అన్నప్పుడు NTR గారు ఏం చెప్పారు? ఈ వార్త నేను మీతో షేర్ చేసుకుంటాను. చేసే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్, కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే లైక్ కొట్టండి, కుదిరితే కామెంట్ చేయండి. నమస్తే ఫ్రెండ్స్. ఎన్టీ రామారావు గారు వార్ 2 సినిమా తీశారు. హృతిక్ రోషన్ గారు కదా, యశ్ చోప్రా వాళ్ళు కదా, 50 సంవత్సరాలు అవుతుందని చెప్పి ఎన్టీ రామారావు గారు ఒప్పుకున్నారు. తీరా చూసేలకు వాళ్ళు సినిమాని ఫ్లాప్ చేశారు. NTR గారి క్యారెక్టర్ అనుకున్న రీతిలో కూడా లేదు. టోటల్ NTR fans disappointed. సరే, బాగానే ఉంది. సరే, అయింది, అయిపోయింది బస్. ఇక మళ్ళీ లోకేష్ కనకరాజు గారు ఆయన మళ్ళీ NTR దగ్గరకు వచ్చేసి మేము సినిమా చేస్తాం, సినిమా చేస్తాం అంటున్నారు. సరే, మామూలుగా తీస్తే పర్వాలేదు. ఆయన వచ్చి అంటే అల్లు అర్జున్ గారితో ఒక ఉన్నాడు కదా, షేర్ చేసుకుంటారా అన్నారు. ఎన్టీ రామారావు గారు కరాఖండిగా నేను ఎవరితో స్క్రీన్ షేర్ చేసుకోను అని చెప్పేశారు. మంచిదబ్బా, NTR గారు మళ్ళీ చెప్తే మళ్ళీ వాళ్ళు వచ్చేసి NTR గారి క్యారెక్టర్ని తగ్గించేసి ఇదంతా చెత్త ఇది. ఇప్పుడు మనం ఆల్రెడీ RRR చూసాను. సరే, ఏదో NTR గారు మంచి యాక్టర్ కాబట్టి కొట్టుకుని పోయింది, కథ బాగుండటం వలన, స్క్రీన్ ప్లే బాగుండటం వలన. వార్ 2 ఏమైంది, దెబ్బ కొట్టేసింది. అయితే అల్లు అర్జున్ గారితో కానీ షారుఖ్ ఖాన్ గారితో కానీ ఎన్టీ రామారావు గారు నటించకపోవడమే బెటర్. ఇది షారుఖ్ ఖాన్ గారు ఏంటంటారా, పఠాన్ సినిమా ఉంది కదా, యశ్ చోప్రా వాళ్ళే, వార్ 2 వాళ్ళే, వాళ్ళు మళ్ళీ NTR గారిని అడిగారంట. NTR గారు ఏం ఆలోచించకుండా ఈ సెట్ నో మేము చెయ్యమని చెప్పారంట. అలాగే ఉండాలబ్బా, ఎందుకు మళ్ళీ వాళ్ళు ఏమో చెత్త చెదారం ఉందా పోగేసి అన్నగారి క్యారెక్టర్ తగ్గించేస్తారు, ఈయనేమో మళ్ళీ ఈయన మొహమాటం ఎన్టీ రామారావు గారికి. అందుకని ఏమొద్దు ఎన్టీ రామారావు గారు, యాజ్ అభిమానిగా మేము మిమ్మల్ని అడిగేది ఏంటంటే మీరు ఎవరితో స్క్రీన్ షేర్ చేసుకోవద్దు. మీరు గొప్ప నటులు, మీరు మీకు చెప్పేంత గొప్పవాళ్ళం కాదు మేము, మామూలుగా ఏదో నా ఆతృత. మీరు హ్యాపీగా ఒక సింగిల్గా సినిమా తీయండి, సిత్తకొట్టు పడేయండి, మీ వెనక మేము ఉంటాం. నమస్తే ఫ్రెండ్స్. NTR గారి ఫ్యాన్స్ కూడా ఇది కరెక్టే అనుకుంటే అవునని కామెంట్ చేయండి, లేదు NTR గారు అందరితో నటించాలి అని మీరు అనుకుంటుంటే అది కూడా కామెంట్ చేయండి. నమస్తే ఫ్రెండ్స్.